Hello all, welcome back to my channel Telangana Ruchulu. మా ఈరోజు ఏంటి స్పెషల్?
ఈరోజు వచ్చేసి శనివారం. శనివారం స్పెషల్ వచ్చేసి సాలన్ మిర్చి. ఇదండి సాలన్ అంటే మిరపకాయలు, దొడ్డు మిరపకాయలు, ఇవి ఆనియన్, పల్లీలు, ఇవన్నీ యాజ్టీస్గా వేస్తాను చూడండి.
గసగసాలు, నువ్వులు.
కొంచెం నువ్వులు. ఇదండి
సో ఇదైతే బజ్జి మిర్చి అనమాట.
హైదరాబాదీ స్టైల్ అనమాట. మన బిర్యానీకి కానీ వైట్ రైస్, చపాతీ అన్నిట్లోకి బాగుంటుంది. దాని ప్రాసెస్ చూద్దాం ఇప్పుడు. ఈరోజు నుంచి ఆషాఢం స్టార్ట్.
ఎస్,
ఈరోజు శనివారం, శనివారం నుంచి ఆషాఢం స్టార్ట్ అయింది.
రేపటి నుండి గోల్కొండ బోనాలు,
రేపు గోల్కొండ బోనాలు. సో ఇదండి పల్లీలు, ముందు పల్లీలు వేయించుకుంటున్నాను.
Dry roast.
So ఇందులోనే గసగసాలు, నువ్వులు వేసుకుంటున్నాను, వేయించుకోవాలి.
ఓకే,
నెక్స్ట్ ఇందులోనే కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను, కొంచెమే బాగుంటుంది ఫ్లేవర్, కొంచెం ఎక్కువ కాదు.
అదొక ఫ్లేవర్.
ఆల్రెడీ నేను గరం మసాలాలు అన్నీ వేసాను కాబట్టి ఎక్కువ వేయను. ఇందులోనే కొంచెం కొబ్బరి పొడి,
కొబ్బరి పొడి మమ్మీ కదా మమ్మీ,
కొబ్బరి పొడి ఆల్రెడీ పొడిది ఒక టూ స్పూన్స్ వేసుకుంటున్నాను.
మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి వేసుకోండి.
వేసుకోండి, మీ ఇష్టం, అది your choice. So ఇదండి, ఇది మొత్తం ఇలా వేయించుకోవాలి.
కొబ్బరి పొడి అయితే మాడిపోకూడదు.
కొబ్బరి పొడి ఎందుకంటే ఊరికనే నల్లగా అవుద్ది. ఇదండి ఆయిల్ ఎలా వస్తుంది చూసారా. సో ఇదండి ఏగిపోయింది కదా, ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుందాం.
ఓకే,
సో ఇది ఇప్పుడు ఫ్యాన్ కింద చల్లార్చుకుందాము. ఈలోపు ఏం చేద్దామంటే ఆయిల్ పెట్టి ఆనియన్ వేయించుకుందాం.
సో ఇదండి ఆయిల్ ఆనియన్ అయితే ఇప్పుడు ఫ్రై చేసుకోవాలన్నమాట. బిర్యానీకి ఎలా ఫ్రై చేసుకుంటామో అలాగా
సో ఇప్పుడు కొంచెం ఆయిల్ వేస్తున్నాను,
ఫ్రైడ్ ఆనియన్స్.
ఆనియన్కి కర్రీ కూడా రెండింటికి.
ఓకే, ఇందులో ఆనియన్ వేస్తామా?
ఇందులో ఆనియన్ వేస్తాను.
సో ఆల్రెడీ ప్యాన్ వేడిగానే ఉంటుంది కదా.
సో ఇదండి, ఇందులో ఇప్పుడు ఆన్ ఆనియన్ వేయించుకుందాం.
ఆనియన్స్. సో బిర్యానీకి ఎలా అయితే చేసుకుంటామో సేమ్ అలానే అండి ఫ్రైడ్ ఆనియన్స్ అయితే చేసుకోవాలన్నమాట దీన్ని.
చేసుకోవాలి, కొంచెం రెడ్ అయ్యేదాకా వేయించుకుందాం,
సో అలా అని మొత్తం యాడ్ చేయకూడదు, జస్ట్ గోల్డెన్ కలర్ వస్తే చాలు.
కొంచెమే. సో ఇదండి వేగిపోయాయి కదా, కొంచెం గోల్డ్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు ఇవి తీసుకొని ప్యాన్ కింద పెట్టుకుందాం, చల్లార్చుకుందాం. సో ఇదండి తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇవి కొంచెం చల్లి చల్లగా అయిపోయాయి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పడదాం పైకి.
మిక్సీకి అయితే వేసుకున్నాం ఇదండి.
ఇది ఇప్పుడే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ నూరాను, అందుకే ఇది అలానే ఉంచేసా.
సో ఇదండి, ఇందులోనే ఆనియన్ కూడా వేసుకున్నాము.
ఇందులో ధనియాల పొడి, ఎందుకంటే ధనియాలు వేసుకోవాలి కానీ ధనియాలు ఆల్రెడీ మేము వేయించి పొడి చేసుకున్నాం కాబట్టి ధనియాల పొడి వేస్తున్నాను కొంచెం.
ఇంకా
ఇందులోనే కారం,
సో స్పైసెస్ అన్నీ ఇందులోనేనా?
ఇందులోనే మొత్తం ఇందులోనే ఒక స్పూన్నర కారం, కొంచెం ఉప్పు, పసుపు, కొంచెమే కొంచెం ఉప్పు.
కారం, పసుపు. సో ఇదండి ఉప్పు వేసుకున్నాం ఇందులో. ఇప్పుడైతే ఇది మొత్తం మిక్సీ పట్టుకోవాలన్నమాట.
సో సో ఇదండి, ఇలా పేస్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనం అది కట్ చేసి అందులో పెట్టుకుందాం.
ఓకే, సో ఇదండి సాలన్ మిర్చి అయితే కట్ చేసుకుంటున్నాం అనమాట.
సో పెద్దగా ఉన్నాయి కదా, కొంచెం చిన్నగా చేసుకుంటున్నాం. మరీ పెద్దగా ఉంటే కూడా బాగోదు. చిన్న మిరపకాయలు తీసుకోవాలి, కాకపోతే మేము పెద్దవి తీసుకున్నాము బాగుంటుందని.
అండ్ ఈ కర్రీకి ఈ మిర్చియే బాగుంటుందండి,
మెయిన్ ఏంటంటే ఇది ఇంతలా ఉన్న కారం ఉండదు, అందుకే మిర్చీలు తింటారేమో. సో ఇలా కాట్లు పెట్టుకోవాలన్నీ
వంకాయకి పెట్టుకున్నట్టు. సో ఇదండి ఇలా అన్నిటికైతే ఇలా కాట్లు పెట్టుకున్నాం అనమాట మసాలా.
కొని ఇప్పుడు ఇందులో పేస్ట్ పెట్టుకుందాం.
సో ఇదండి మొత్తం అయితే ఇలా పెట్టుకోవాలి. చూపిస్తుంది చూడండి మా మమ్మీ.
అన్నీ ఇలానే మొత్తం ఇలా పెట్టుకొని బాగుంటుంది అనమాట.
అండ్ ఇదే మసాలా గ్రేవీకి కూడా చేస్తామన్నమాట. సో
అన్నీ ఇలానే పెట్టుకోవాలి. ఇప్పుడు
సో ఇదన్నీ మిర్చి అయితే మొత్తం అన్నిట్లోకి ఇలా మసాలా అయితే స్టఫ్ చేసేసుకున్నాం అనమాట, కట్ చేసుకొని. అండ్ మిగిలిన మసాలా అయితే గ్రేవీ కోసం అనమాట. సో ఇదండి సేమ్ ఆయిల్ అయితే పెట్టేసుకున్నాము. అండ్ ఇప్పుడు ఇందులో
ఇప్పుడు ఇందులో కొంచెం సాజీరా, కొంచెమే సాజీరా
బాగుంటుంది
సో ఇదండి సాజీరా వేసాం కదా, కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నాను.
ఆయిల్లోనే.
ఇప్పుడే నూరింది అది, ఫ్రెష్ అల్లం వెల్లిగడ్డ.
ఎస్, కావాలంటే ఛానల్లో వీడియో ఉంటుంది, షార్ట్ చూసుకోండి.
పడుతుందా వర్షం పడుతుందా?
పడేటట్టు
సో ఇదండి, ఇప్పుడు ఇందులో ఇవి వేసుకుందాం
సాలన్ మిర్చి ఇలా మసాలా పెట్టి పెట్టుకున్నాం కదా, అన్నీ అయితే వేసేసుకోవాలి.
వేసేసుకుందాం. సో ఇదండి అన్నీ వేసేసాం కదా, ఒక్క టూ మినిట్స్ ఉండనిద్దాం, మగ్గిపోతుంది. సో ఇదండి, ఒకసారి మళ్ళీ షిఫ్ట్ చేసుకుందాం వన్ సైడ్. ఊరికనే మెత్తపడిపోతాయి అసలు.
బాగా అయింది ఇది, మొత్తం బాగా అయింది ఏమమ్మా. సో ఇది టూ సైడ్స్ అయితే మంచిగా కుక్ అవ్వాలన్నమాట.
ఆయిల్లోనే
ఆ తర్వాత దీని గ్రేవీ కానీ ఆ చింతపండు పులుసు అవన్నీ అవి తర్వాత.
అవన్నీ వేసుకోవాలి, అవన్నీ వేసుకోవాలి.
సో చూసారా ఒక సైడ్ మొత్తం ఎలా మెత్తగా అయిపోయిందో. సో సెకండ్ సైడ్ కూడా అలానే అవ్వాలి మొత్తం.
సో ఇదండి రెండు సైడ్ల వేగిపోయాయి. ఇప్పుడు మిగతా మసాలా కూడా వేసేసుకుందాం. ఈలోపు ఏంటంటే కొంచెం కరివేపాకు వేసుకుందాం, బాగుంటుంది. ఇప్పుడు వేసుకుంటే బాగుంటుంది కరివేపాకు.
సో కరివేపాకు అయితే ఇప్పుడు వేసుకోవాలన్నమాట.
సో ఇదండి మిగతా మొత్తం వేసేస్తున్నాను.
గ్రేవీ అయితే వేసేసుకుంటున్నాం మొత్తం.
సో ఇదండి మిగతా గ్రేవీ కూడా వేసేసాం కదా. ఒకసారి ఇలా కలుపుకొని చింతపులుసు వేద్దాం.
ఓకే, సో ఇప్పటికే ఆయిల్ అదంతా పైకి వచ్చిందండి. అంటే కర్రీ మంచి కుక్ అయిందనమాట. ఇందాక మనం మిర్చికి పెట్టిన మసాలా ఏదైతే ఉందో అది మంచి కుక్ అయింది.
ఇప్పుడు ఇందులో
చింతపులుసు అయితే వేసుకుందాం.
వేసుకుందాం.
సో ఇదండి చింతపండు అయితే ఆల్రెడీ నానబెట్టి పెట్టేసుకున్నాం మేము ఫస్ట్. సో ఇప్పుడైతే ఇది పులుసు వేసుకోవాలి, మమ్మీ వేస్తుంది.
సో ఇదండి, ఇది కొంచెం దగ్గర కావాలి. ఇప్పుడే మీరు సాల్ట్ అన్నీ ఇప్పుడే చూసుకోవాలి.
సో ఇందులో చింతపండు పులుసు అయితే వేసేసుకున్నాం.
వేసేసుకున్నాము. ఇప్పుడు ఇది కొంచెం దగ్గర రావాలన్నమాట. అయిపోయాక చూద్దాం.
సో ఇప్పటికైతే ఎలా ఉంది, మొత్తం అయిపోయినాకైతే చూద్దాం ఎలా అవుతుందని.
ఆయిల్ పైకి వస్తుంది. అయిపోయిందంటే ఆటోమేటిక్గా ఆయిల్ పైకి వచ్చేస్తుంది.
మూత పెట్టేసుకొని మీడియంలో అయితే పెట్టుకుందాం.
సో ఇదండి కర్రీ అయితే అయిపోయింది. సో ఇదండి దగ్గరకు వచ్చేసింది మొత్తం. ఫోన్ మీద పడుతుంది. సో ఇదండి సాలన్ మిర్చి
మిర్చి కసాలన్,
మిర్చి సాలన్ సాలన్ మిర్చి కర్రీ అయితే అయిపోయింది. కొత్తిమీర ఉంటే బాగుంటుంది కానీ కొత్తిమీర లేదు, అందుకే
ఎందుకంటే నేను నిన్న మొత్తం వాడేసా.
ఆమె ఏదో చేసింది నిన్న, మొత్తం అయిపోయింది. సో కర్రీ అయితే ఇదేనండి. Thank you.
So ఇదండి మిర్చికా సాలన్ అయితే ఇదన్నమాట. సాలన్ మిర్చి మిర్చికా సాలన్. సో ఇదైతే రైస్లోకి, బిర్యానీలోకి, బగార్ రైస్లోకి, చపాతీలోకి, రుమాల్ రోటీలోకి, దేంట్లోకైనా బాగుంటుంది. బట్ కొంచెం టైం టేకెన్ అనమాట, అంతే.
ఇప్పుడు మా అమ్మాయికి ఆకలి అవుతుంది, అందుకని ఇవన్నీ హడావిడి హడావిడి అవుతుంది. సో ఈరోజు వచ్చేసి అయితే ఇదేనండి. Thank you.